తెలంగాణలో ఉద్యమకారులకి పూర్తిగా అన్యాయం జరిగిందని చెప్పి ఇటు తెలంగాణలోని ఉద్యమకారులు మాత్రం అందరూ కూడా రోడ్డెక్కిన పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం మనం ఖమ్మం నగరం చూసినట్టయితే ఖమ్మం నగరంలో తెలంగాణ ఉద్యమకారులు మాత్రం మయూర్ సెంటర్ నుంచి కూడా ఇటు జడ్పీ సెంటర్ వరకు కూడా పూర్తిగా ర్యాలీ చేయించారు. తమకు కావాల్సిన కోరికలు ఇంతవరకు ఇవ్వలేదని చెప్తారు. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంతా చేస్తుంది. ఉద్యమకారులు పట్టించుకోవాలని చెప్పి పూర్తిగా ధర్నా చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అంతా రాష్ట్ర నాయకులు ఉన్నారు, బొత్స సత్యం గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి?
మేము ప్రాణత్యాగాలు చేసి లాఠీ దెబ్బలు తిని తలకాయలు పగలించుకుని వీపులు పగలగొట్టించుకొని రాష్ట్రాన్ని సాధించినటువంటి ఉద్యమకారులం మాకు ఇవాళ అడుక్కునే పరిస్థితి వచ్చింది స్వరాష్ట్రంలో. కాబట్టి త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఈ తెలంగాణలో ఈ అమరవీరుల తల్లిదండ్రులను కానీ, జైల్లో పడ్డటువంటి ఉద్యమకారులను కానీ వాళ్ళకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీలు రెండు వందల యాభై గజాలు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ హామీ ఇచ్చారు. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులని, అమరవీరుల తల్లిదండ్రులందరితోని కూడా వీళ్ళు కంపగుత్తగా ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు. రెండు సంవత్సరాలైంది, వీళ్ళు మర్చిపోతున్నారు, నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి వెంటనే ఆ డిమాండ్స్ని అమలుపరచాలని చెప్పని మేము తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఇవాళ వీళ్ళ కనువిప్పు కలిగించాలి, వీళ్ళని మేలుకొలుపు కలిగించాలని చెప్పని ఇవాళ అంబేద్కర్ గారికి ఇవాళ మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఓకే, చెప్పండి, ప్రధానంగా గత ప్రభుత్వంలో ఇవ్వలేదు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇస్తా అని చెప్పింది, ఇప్పుడు ఇవ్వట్లేదు. రాబోయే రోజుల్లో ఏం ఏం చేస్తారు మీరు?
ముఖ్యంగా ఈరోజు శాంతియుతంగా తెలంగాణ ఉద్యమకారు రాష్ట్ర వ్యాప్తంగా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున శాంతియుత నిరాహార దీక్షలు, అంబేద్కర్కి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగానే మేము అడుగుతా ఉన్నా, అయ్యా సోయానా రాహుల్ గాంధీ గారు, సోయానా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు హామీలు ఇచ్చినటువంటి సంగతి మరి ఈ జిల్లా మంత్రులు గుర్తులేదా? ఈ జిల్లా మంత్రులు ఖచ్చితంగా మీరు అయ్యా మీకు చెప్తున్న ముగ్గురు మంత్రులు ఉన్నారు, మనకి ఆర్థిక శాఖ ఉంది, రెవెన్యూ శాఖ ఉంది, వ్యవసాయ శాఖ ఉంది. ఈ మనకి ఏవైతే గొప్పలు చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ముగ్గురు మంత్రులు ఇస్తానడో ఆ ముగ్గురు మంత్రులు తీసుకుపోయి ఈ ఉద్యమకారుల సమస్యని పరిష్కారం చేయలేరు అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఎట్టట తిరుగుతారు మరి గ్రామాల్లో? మళ్ళీ ఆనాడు హామీలు ఇచ్చినప్పుడు మీరు మీరందరూ కూడా చప్పట్లు కొట్టారు అని అనుకోండి. మరి ఇప్పుడు మీరందరూ ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు మౌనం పాటించట్లేరు అంటే మేము తెచ్చిన రాష్ట్రంలో త్యాగాలు మాయి, భోగాలు మీయి. కాబట్టి మీరు తక్షణమే అమలు పరచకపోతే, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయకపోతే మా కార్యాచరణ రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా ఇది చాలా సీరియస్గా తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా.
మీరు చెప్పండి, ప్రధానంగా ఈరోజు ఖమ్మంలోనే ఎందుకు ఇక్కడ బాగా ధర్నా చేస్తారు?
తెలంగాణ రాష్ట్రం కోసం గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసి బలిదానాలు చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రం సాధించినందుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అందెలం ఎక్కిన కేసీఆర్ చేసిన అన్యాయం ఈ ఉద్యమకారులకు ఎవరు ఎక్కడ జరగలేదు. అదే ఉద్యమకారులకి అన్యాయం జరిగిందని వాళ్ళని ఓడించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ గద్దె మీద ఎక్కిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ రెండు సంవత్సరాలు అవుతుంది అదే ధోరణిని వహిస్తున్నారు. కాబట్టి వారికి కూడా ఇదే శాస్తి జరగబోతుందనే ఇవాళ సూచనతోటి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల సోమయ్య గారి ఆధ్వర్యంలో ఇవాళ మెమోరాండం ఇవ్వటం జరిగింది మన అంబేద్కర్ గారికి. ఇవాళ అయినా రాజకీయ నాయకులు, మంత్రులు ఉన్నారు మన రా మన ఖమ్మం జిల్లాలో, వారు అర్థం చేసుకొని దయచేసి ఈ తెలంగాణ ఉద్యమంలో ఉన్న ఉద్యమకారులు, నిజమైన ఉద్యమకారులని గుర్తించి వెంటనే వాళ్ళకి రెండు వందల యాభై గజాలు ఇళ్ల స్థలాలు కానీ ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాల్సిందే. పది లక్షల రూపాయలు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సాయం చేయాలని మా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణ గారు, మా అంబాల రామారావు గారి ద్వారాగా ఈరోజు ఈ ర్యాలీని నిర్వహించి ఇవాళ మెమోరాండం ఇవ్వడం జరిగింది. దయచేసి పాలకులారా, వచ్చే ఎలక్షన్లలో మీరు ఖచ్చితంగా మా గురించి ఆలోచించి ఏదో ఒక హామీనిచ్చి మాకు అపాయింట్మెంట్ ఇచ్చి ఒక హామీని ఇవ్వకపోతే వాళ్ళకు జరిగిన శాస్తి మీకు జరుగుద్దని ఇది చిన్న సూచన మాత్రమే. దయచేసి ఇప్పటికైనా ఆలోచించి ఉద్యమకారులకు న్యాయం చేస్తే మీ రాష్ట్ర ప్రభుత్వాలు ముందు ముందు కూడా గెలవడానికి ఆస్కారం ఉంది. అది ఒక్కసారి ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు.
ఓకే, మొత్తం చూసినట్టయితే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే తెలంగాణలో పూర్తిగా అన్యాయం జరిగింది. ఉద్యమకారులు ఏదైతే గతంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఇస్తామని చెప్పి మాట చెప్పారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ హామీలు ఇమ్మని ఏమని చెప్తారు. ఉద్యమకారులు ప్రతి ఒక్కరికి రెండు వందల రెండు వందల యాభై గజాలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అన్ని రకాలుగా పది లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకొని చెప్తారు. మొత్తం అయితే ఖమ్మంలో మాత్రం ఏదైతే ఈ ఉద్యమకారులు మాత్రం పూర్తిగా ఆదుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.